నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మెదక్ జిల్లాలోని శివంపేట్ మండలం పోతులబోగుడ గ్రామంలో ప్రజలు తమకు నీటి సమస్య ఉందని చెప్పడంతో కొన్ని రోజుల క్రితం బోరు వేయించిన PACS చైర్మన్ చింతల వెంకట్రామరెడ్డి గ్రామ ప్రజలకు ఇచ్చిన మాట కొరకు తన సొంత నిధుల నలభై వేల రూపాయలతో single phase motor, shutter, cable పైపులకు ఖర్చు చేసి గ్రామస్తుల ప్రధాన నీటి సమస్య తీర్చారు. తమ సమస్య తెలిసిన వెంటనే పరిష్కారానికి కృషి చేసిన మండల PACS చైర్మన్ చింతల వెంకట్రామరెడ్డికి గ్రామస్తులు సంతోషంతో కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు మందా ప్రవీణ్, సిద్ది రాములు, పందుల వెంకట్, కృష్ణగౌడ్, గద్దే బాబు, కుశం రాములు, గడ్డం కుమార్, మనేపల్లి నరసింహులు, సురేష్ రాము, మందా బాలరాజు, మందా మహేష్, మందా వేణు, మందా నవీన్ కుమార్, మందా సంజీవ, మందా నవీన్, మందా విష్ణు మరియు పోతులబోగుడ గ్రామ ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉల్లిగడ్డ ఆటో వంద తక్కువ ధరకే అమ్ముతున్నాం. ఉల్లిగడ్డ రండమ్మ రండి, వెళ్తున్నాం రండి, ఆటో వద్దకు రండి.
ఫోటో కూడా కొట్టరా.
ఉల్లిగడ్డ అమ్ముతున్నాం, ఆటో వద్దకు రండి, తక్కువ ధరకే అమ్ముతున్నాం. ఉల్లిగడ్డ ఆటో వద్దకు రండి, వెళ్తున్నాం, త్వరగా రండి.